అందరికీ నమస్కారం అండి. గత 3 సంవత్సరాల నుంచి కోళ్ళకి హోమియోపతి మెడిసిన్ల యొక్క వాడకం అనేది ఎక్కువైపోయింది. సంవత్సరం సంవత్సరానికి వాడకం ఎక్కువైపోతూ ఉంటుంది. ఇలాగ గ్రాఫ్ అనేది పెరుగుతూ ఉంటుంది, వాడకం అనే గ్రాఫ్. మరి చాలామంది అంటారు హోమియోపతి మెడిసిన్ కోళ్ళకి పని చేయదు అని చెప్పి. ఎందుకు పని చేయదండి? పని చేస్తుంది కాబట్టే కదా అందరూ ఉపయోగిస్తున్నారు. చాలా పెద్ద పెద్ద వ్యక్తులు కూడా ఉపయోగిస్తున్నారు ఈ ఫీల్డ్లో. వాళ్ళకంటూ ట్యాగ్ లైన్లు, వాళ్ళకంటూ హ్యాష్ ట్యాగ్లు ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఈ హోమియోపతి మెడిసిన్స్ లాంటివి వాడుతున్నారు. నేను ఇది ఈ మధ్య రియలైజ్ అయ్యాను ఈ విషయాలు నేను. మరి మీరు ఈ విషయాలు నమ్మకపోవచ్చు, ఎందుకంటే నేను హోమియోపతి మెడిసిన్ చెప్తున్నాను కాబట్టి నేను హోమియో తోపు, హోమియో తురుము అని నేను చెప్తున్నానని చెప్పి మీరు అనుకుంటారు. నిజానికి అది కాదు. కానీ వెళ్ళి మీరు మన కృష్ణా జిల్లా, గుంటూరు, కృష్ణా, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, విశాఖపట్నం ఈ 5 జిల్లాల్లో ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్లో కానీ, మెయిన్ మెయిన్ సబ్ డిస్ట్రిక్ట్స్లో కానీ, లేకపోతే మెయిన్ మెయిన్ మండలంలో కానీ హోమియోపతి మెడికల్ షాపుల్లోకి వెళ్ళి మీరు అడగండి, ఏమండి కోళ్ళకి అందరూ హోమియోపతి మెడిసిన్ వాడండి అని చెప్తున్నారు కదా, ఇప్పుడు మీ దగ్గర నుంచి తీసుకెళ్తూ ఉంటారు కదా, అసలు వాళ్ళు ఎలా ఉపయోగపడుతుంది అంటున్నారు, అసలు వాడొచ్చా లేదా, మీ అభిప్రాయం చెప్పండి అని అడగండి. వాళ్ళు చెప్తారు అసలైన విషయాలని. లేకపోతే మీరు వాళ్ళు కూడా ఈ ఫీల్డ్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా దాని గురించి ఎంత హైప్ ఇచ్చుకుంటారని మీరు అనుకుంటారు. అవన్నీ అది కూడా పక్కన పెట్టేసి, లేకపోతే ఫేస్బుక్లో పోస్టులు పెట్టండి, కోళ్ళకి హోమియోపతి మెడిసిన్లు అనేవి ఎలా పనిచేస్తున్నాయి, మీరు వాడారా లేదా అని. మీకే అప్పుడు నిజాలు అనేవి బయటపడతాయి. మరి ఇటువంటి పరిస్థితుల్లో కోళ్ళకి జ్వరం లాంటిది వచ్చినప్పుడు కూడా మన హోమియోపతిలో nux vomica అనే మెడిసిన్ 200 పవర్లో తీసుకొచ్చి ఉపయోగించుకోవచ్చు. కానీ ఆ nux vomica ఉపయోగించాలి అంటే జ్వరం ఎందుకు వచ్చింది, ఆ జ్వరంతో పాటు ఇంకా ఉన్నటువంటి మరికొన్ని లక్షణాలను బట్టి ఆ nux vomica ఉపయోగించాలి. మీకు అర్థమయ్యేలా చెప్పాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఎలాగంటే, ఇప్పుడు కోళ్ళకి దానాగా మనం గంట్లు, పిట్టగంట్లు, చోళ్ళు, మెరికలు, పెసలు, గోధుమలు ఇవి దానాగా ఇస్తారు. కొంతమంది ఏమంటారు, సజ్జలు, జొన్నలు, రాగులు, పచ్చజొన్నలు, తెల్ల జొన్నలు, మొక్కజొన్నలు, వేరుశనగలు ఇలా ఏది పడితే దానాగా ఇస్తారు అనుకునే తర్వాత విషయం. సో ఇలా దానాగా ఇచ్చినప్పుడు కొన్ని కొన్ని కోళ్ళల్లో ఆ తిన్నటువంటి దానా అరగదు, అజీర్ణం అంటే తిన్న దానా అరగదు, అరగక కూడా జ్వరం వస్తుంది ఇక్కడ. సో దీనితో పాటు ఈ అజీర్తి చేసినటువంటి పరిస్థితుల్లో వచ్చినటువంటి జ్వరంతో పాటు ఉండేటువంటి మరికొన్ని లక్షణాలకి nux vomica పనిచేసింది. ఆ లక్షణాలు ఏంటంటే, బాగా కోడికి జ్వరంతో పాటు చలి వచ్చింది. చలి రావటం వల్ల ఆటోమేటిక్గా కోడి పిల్ల ఏం చేసిద్ది, చిన్న కోడి పిల్ల అయినా పెద్ద కోడైనా కానీ చలికి బాగా ముడుచుకుపోయి, చలి జ్వరం రావటం వల్ల ముడుచుకుపోయి తల తీసుకెళ్ళి రెక్కల చాటును పెట్టి ఒక మూలకెళ్ళి ముడుక్కొని పడుకుంటుంది, అంటే మునగడ తీసుకొని పడుకుంటుంది. దానితో పాటు కోడి పెంట వేసేటప్పుడు మీరు గమనించండి, మలద్వారం అనేది కదిలిస్తూ ఉంటుంది. ఇప్పుడు పెంట వేసేటప్పుడు మీరు ఒకసారి కోడిని గమనించినట్లయితే ఆ మలద్వారం అనేది కదులుతూ ఉంటుంది. అలాగే ఈ లక్షణం ఈ nux vomica ఉపయోగించేటువంటి పరిస్థితిలో కూడా మలద్వారం అనేది కదులుతూ ఉంటుంది, కానీ పెంట రాదు. ఏంటి అక్కడ విరోచనం అనేది వస్తున్నట్టు దానికి అనుమానం అంతే. అక్కడ అదొక అనుమానం, అది అనుమాన పడుతుంది, వస్తుందేమో అని ఫీల్ అవుతుంది, కానీ బయటికి రావట్లా. లోపల మళ్ళీ పెంట బయటికి రాదు మళ్ళీ. ఇదొక విరోచనం అనే అనుమానం అంతే. ఇప్పుడు మీకు విరోచన అనుమానం అంటే మీకు అర్థం కాకపోవచ్చు, మన హ్యూమన్స్లో కూడా ఉంటుంది. ఇప్పుడు కొంతమంది వ్యక్తులు మీరు గమనించినట్లయితే జ్వరం వచ్చినప్పుడు వాళ్ళకి మోషన్ వస్తుంది అని అనుమానం ఉంటుంది, వెళ్ళి బాత్రూమ్కి వెళ్తారు, కానీ మోషన్ రాదు. సో ఇదే సిమ్టమ్ మన కోళ్ళల్లో కూడా ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో మన ఈ nux vomica అనే మెడిసిన్ 200 పవర్లో తీసుకొచ్చి ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం 3 పూట్ల నోట్లో నాలుక మీద, పెద్ద కోడి అనుకోండి 4 చుక్కలు కానీ 5 చుక్కలు కానీ నోట్లో వేసుకోవాలి. లేదు అంతకంటే తక్కువ అనుకోండి 3 చుక్కలు 2 చుక్కలు అలాగే నోట్లో నాలుక మీద వేసుకుంటే ఆ సమస్య అనేది తగ్గుతూ ఉంటుంది. ఒకరోజు వేసేస్తే తగ్గిపోదు, మళ్ళీ ఇక్కడ ఒకరోజు వేసేస్తే తగ్గిపోదు. కంటిన్యూగా ఒక 4-5 రోజులు మెడిసిన్, ఒక వారం రోజుల పాటు ఈ మెడిసిన్ ఉపయోగిస్తే తగ్గుతుంది. ఈ మెడిసిన్తో పాటు మన హ్యూమన్ మెడికల్ షాప్లో ఉండేటువంటి అరిస్ట్రోజమ్ సిరప్ తీసుకొచ్చి, పెద్ద కోడి కదా, ఉదయం 1 ml సాయంత్రం 1 ml, దాంతోపాటు జింకోవిట్ కూడా ఉదయం 1 ml సాయంత్రం 1 ml కంటిన్యూగా తాగించుకున్నారనుకోండి, కొంచెం మల్టీవిటమిన్స్ అంటే శరీరానికి విటమిన్స్ అందిస్తూ ఉంటుంది, బాహ్యంగా విటమిన్ సప్లిమెంట్ విటమిన్స్ అందుతూ ఉంటే కొంచెం కోడి యాక్టివ్గా అవుతూ ఉంటుంది, జ్వరం అనేది nux vomica వల్ల తగ్గుతూ ఉంటుంది, అజీర్తి సమస్య, చలి జ్వరం లాంటిది కూడా nux vomica వల్ల తగ్గుతూ ఉంటాయి. అరిస్ట్రోజమ్ ఏం చేసిద్ది అంటే ఇక్కడ అరుగుదల అవటానికి పనిచేసిద్ది, ఆకలి అవటానికి పనిచేసిద్ది. సో ఈ విధంగా పనిచేయటం వల్ల ఒక రకంగా చెప్పాలంటే కోడి అనేది చాలా తొందరగా రికవర్ అయిపోయింది. ఇక్కడ మనం మళ్ళీ ఇంజక్షన్లు చేయలేదు కదా, జ్వరం వచ్చింది దాని అరగల, కానీ మనం ఇక్కడ ఇంజక్షన్లు చేయలే, కానీ తొందరగా తగ్గిపోయింది. సో హోమియో మెడిసిన్ అనేది చాలా సింపుల్గా ఉంటుంది, కానీ మనం వాడేటువంటి పద్ధతిని బట్టి మెడిసిన్ అనేది పనిచేస్తుంది. మీకు ఇక్కడ ఒక విషయం, కొంతమంది అంటారు మేమంటే హోమియోపతి మెడిసిన్ మేము 2 చుక్కలు వేసామంటే మా కోడిపిల్ల ఏదో నోటితో తెగ శ్వాస లాగేస్తుందని అంటారు. నిజానికి మీకు హోమియోపతి మెడిసిన్ డ్రాప్స్ నోట్లో వేయటం రాలేదు అక్కడ. కొంతమంది అంటారు హోమియోపతి మెడిసిన్ వేసాం కూడా చచ్చిపోయింది అని అంటారు. నిజానికి అక్కడ ఏంటంటే మీరు హోమియోపతి మెడిసిన్ నోట్లో వేసే విధానం మీకు రాలేదు. ఎందుకు అంటే ఈ హోమియోపతి మెడిసిన్ అనేది 90% ఆల్కహాల్ ఉంటుంది, ప్యూర్ ఆల్కహాల్. మళ్ళీ అదేమి వేరే వేరే పిచ్చి పిచ్చి మందు కాదు, అది 90% ప్యూర్ ఆల్కహాల్ ఉంటుంది. మనం మందు తాగే వాళ్ళు రా తాగుతున్నాడు అని చెప్తారు కదా, సో అలాగే రాకు మించి హై కాన్సన్ట్రేషన్ ఆల్కహాల్ అది. సో మరి మనిషే తట్టుకోలేకపోతున్నాడు, కోడి ఎంత మరి. వేసే విధానం కేవలం నాలుక మీద వేసుకోవాలి, చుక్కల్లాగా వేయాలి, దారలాగా వేయకూడదు.
అది మరి పాయింట్ ఖచ్చితంగా అండర్లైన్ చేసి పెట్టుకోండి. మీకు ఈరోజు ఈ విషయాలు మీకు అవసరం లేకపోయినా రేపటి రోజు ఒక సంవత్సరం తర్వాతైనా 10 నెలల తర్వాతైనా కానీ రాబోయే రోజుల్లో కోళ్ళకి హోమియోపతి మెడిసిన్ల వాడకం అనేది ఖచ్చితంగా ఎక్కువైపోయింది. ఆ రోజు ఈ వీడియోలన్నీ ఉపయోగపడతాయి. ఈ రోజు ఉపయోగపడకపోవచ్చు చాలామందికి. నాకు ఈరోజు ఈ వీడియో అనేది ఏం కాదు, 10 సంవత్సరాల తర్వాతైనా 2 సంవత్సరాల తర్వాతైనా కానీ జనాలకు ఉపయోగపడాలనే ఉద్దేశంతో నేను వీడియోస్ చేస్తున్నాను. కాబట్టి అందరికీ ఉపయోగపడతాయని అయితే నేను ఆశిస్తున్నాను. Thank you so much. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.